అందరికీ నమస్తే అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో చాలా క్లియర్గా తన కార్యకర్తలు ఏదైతే ప్లకార్డులు పట్టుకొని రప్పా రప్పా నరుకుతాం నా కొడకలారంటే దాన్ని పూర్తిగా సమర్థించాడు. తప్పే ఉంది, సినిమా డైలాగే కదా, తప్పేం కాదు, ఆ మాత్రం కూడా అనకూడదా, సినిమా డైలాగులు కూడా చెప్పకూడదా, మాకు ఆ మాత్రం కూడా హక్కులు లేవా కదా లేవా అని చెప్పేసి అని మాట్లాడాడు. రప్పా రప్పా నరుకుతాం అంటే తప్పే ఉందని మాట్లాడాడు, సమర్థించాడు. సమర్థించిన ఎమ్మటే వైసీపీ సోషల్ మీడియా మొత్తం తను మాట్లాడిన మాటలకి ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి వేసేసి ఆ వీడియోకి సోషల్ మీడియా మొత్తం వైరల్ చేసుకున్నారు. రప్ప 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 అని చెప్పేసి ఏదో సినిమా డైలాగ్ ఏదో కొట్టుకున్నారు, అయిపోయింది. సాయంత్రం సాక్షిలో ఒక డిబేట్ పెట్టేశారు మహేశ్వర్ గారు, రప్ప రప్ప అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఫోటో పెద్ద ఫోటో వేసి చాలా ప్రౌడ్గా, చాలా పెద్ద ప్రౌడ్గా, అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరికి భయపడ్డో, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్న రేంజ్లో చాలా ప్రౌడ్గా ఒక డిబేట్ పెట్టి ఒక గంట రెండు గంటలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటల్ని, ముఖ్యంగా రప్ప రప్ప డైలాగులు ఏవైతే ఉన్నాయో సమర్థించిన తీరుని ఎక్కడా కూడా ఖండించకపోగా జగన్మోహన్ రెడ్డితో పెట్టుకుంటే మామూలుగా ఉండదు, వీరుడు ధీరుడు, అసలు ఎవరికి భయపడడు, అసలు తల వంచడు, ఇవన్నీ డైలాగులన్నీ చెప్పుకొచ్చారు. ఇవాళ అదే డైలాగులు సేమ్ బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడితే వీళ్ళకి నిప్పు తగిలేసింది. జగన్మోహన్ రెడ్డి గారిని అలా అంటారా? మరి జగన్మోహన్ రెడ్డి సమర్థించినప్పుడు కాదండి, మీకు ఏమైనా బుర్రైనా పనిచేస్తుందా? ఒక ట్వీట్ వేసారు, చదివి వినిపిస్తాను చూడండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని నేను చంపేస్తే తప్పే ఉంది, నీ తల నరకొచ్చు కదా అంటూ మీ పార్టీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అంటున్నారు. దీనిపై ఏం సమాధానం చెప్తారని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేసి ఒక ట్వీట్ వేసారు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చెప్తారు, జగన్మోహన్ రెడ్డి చెప్తారు దానికి కూడా. అది కూడా ఏదో ఒక సినిమాలో డైలాగ్ అయి ఉంటుంది. నేను ఏమని మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, తప్పేంటి అని మాట్లాడాడు. అవునా? అవును, సినిమా డైలాగు, సినిమా డైలాగులు కూడా చెప్పకూడదా? మాకు ఆ మాత్రం కూడా స్వాతంత్రం లేదా? మీ సినిమా డైలాగులు చెప్తే తప్ప, పట్టుకొని తిరిగితే తప్ప? అసలు రాజకీయాలకి సినిమాలకి ఏం సంబంధమే నాకు అర్థం కావట్లేదు. మనం ఏమో రాజకీయం చేస్తామా? సినిమాలో ఏదో ఒక డైలాగ్ ఉంది కదా అని చెప్పేసి నువ్వు పెద్ద డైలాగులు ప్రదర్శన చేసి ఒక్కొక్కరిని వేసేస్తాం పొడిసేస్తాం అని చెప్పి డైలాగులు చెప్తారా? సినిమాలో వంద డైలాగులు ఉంటాయండి, సినిమాలో వంద కాదు వెయ్యి ఉంటాయి. ఇది కూడా ఏదో ఒక సినిమాలో డైలాగ్ అనుకోవచ్చు కదా. అబ్బే అలా కాదు, మనం ఎన్నన్నా మాట్లాడచ్చు, తిరిగి మనం ఏం అనకూడదు కదా. జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉందా? ఇప్పుడు ఎవడన్నా నమ్ముతాడరా? జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉందంటే ఎవడన్నా నమ్ముతాడా? ఇంకా జగన్మోహన్ రెడ్డి చూసి ఎవడైనా భయపడాలేమో కానీ ఎవడన్నా అసలు జగన్మోహన్ రెడ్డికి హాని తలపెట్టాలని చెప్పేసి ఎవడన్నా అనుకుంటాడా? ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎవరికైనా హాని తలపెట్టుకుంటూ ఉంటే చాలు అనుకుంటారు. ముఖ్యంగా షర్మిల కావచ్చు, విజయమ్మ గారు కావచ్చు. జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్ప వ్యక్తో తల్లిని చెల్లిని అడిగితే చెప్తారు, మేము చెప్పవసరం లేదుగా. అలాంటిది బుచ్చయ్య చౌదరి గారు ఏదో అన్నారని చెప్పేసి గిలగిల కొట్టేసుకున్నారు ఇక్కడ. అంత గిలగిల కొట్టేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. నిన్న మీరు మాట్లాడిందే, నిన్న మీరు సమర్థించిందే, మీ కార్యకర్తలు మాట్లాడిన మాటలు, చేసిన ర్యాలీలు, వీటన్నిటిని మీరు సమర్థించింది. ఇవాళ వచ్చి ఇది తప్పు, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం, జగన్మోహన్ రెడ్డిని వేద్దామని చూస్తున్నారు, ఇవన్నీ మనం సమర్థించక ముందు ఉండాలి.
మనకు ఒక న్యాయం, ఎదుటోడికి ఒక న్యాయం ఉండ ఉండదు కదా! నిన్న జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడాలి? దాన్ని సమర్థించకూడదు. రాజకీయాల్లో ఇలాంటి తప్పు, ఏదో పిల్లలు తెలుసో తెలియకో చేశారు. నేను దాన్ని సమర్థించను, వ్యతిరేకిస్తాను, ఖండిస్తాను. నెక్స్ట్ టైం మా నాయకులు కూడా మేము ఆదేశాలు జారీ చేస్తాం, ఇలాంటివి ప్రదర్శించొద్దని చెప్పేసి అని నిన్న హుందాగా మాట్లాడి ఉంటే తప్పులేదు. అలా మాట్లాడాల. నరికితే తప్పేంటి? సినిమా డైలాగులు కదా, సినిమా డైలాగులు కూడా చెప్ప చెప్పకూడదా? ప్రజాస్వామ్యంలో మాకు ఆ హక్కు కూడా మాకు లేదా? ఇది కూడా ప్రజాస్వామ్యమేనండి. బుచ్చయ్య చౌదరి గారు చెప్పింది కూడా సినిమా డైలాగులే. చాలా సినిమా డైలాగుల్లో ఉంటే నిన్ను వేసేస్తాం, నీ తల నరికేస్తాం, నిన్ను పీకేస్తాం, పొడిచేస్తాం అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అయ్యిందే కాదా? మనకు ఒక న్యాయం, ఎదుటివాడికి ఒక న్యాయం ఉండకూడదండి కదా. మనకి ఏది దొరకకపోతే ఏదో రకంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసేయాలి, ఏదో రకంగా పొద్దున్నెత్తే మన చంద్రబాబు నాయుడు గారి పని పడి ఆడవాలి, రాష్ట్రానికి ఒక పరిశ్రమ రాకూడదు, ఎవరికి ఉద్యోగాలు దొరకకూడదు, మన కార్యకర్తలందరినీ గంజాయి బ్యాచ్లా తయారు చేసేయాలి, వాళ్ళ కుటుంబాలు ఎలా పోయినా పర్వాలేదు. మన పరామర్శకి వెళ్తే ఇద్దరు చనిపోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడిపోయినట్లు లెక్క. ఒకరు చనిపోతారని ఒకరు చనిపోయారని చెప్పేసి పరామర్శకి వెళ్ళి ఇద్దరిని చంపేసాడు. నువ్వు ఇవాళ ఇక్కడ కూర్చొని నిధులు చెప్తున్నారు మళ్ళీ. పోనీ నిన్న ప్రెస్ మీట్లో ఏమన్నా చక్కగా మాట్లాడాలంటే అక్కడ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలే. అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారినేమో పెదిరెడ్డి కొట్టాడని చెప్పేసి అని అంటాడు. మరి బుర్ర ఉందనాలా బుర్ర లేదనాలా? ఆయన ఒక పిచ్చోడు కదా. ఏమండి అన్ని ఊహాగానాలు మాటలు, ఆట అంటాడు గీటా అంటాడు. మాజీ ముఖ్యమంత్రి అయ్యింది లేక లేక మాటలు మాట్లాడుతున్నాడు. మేము మాట్లాడితే మళ్ళీ ఏడుస్తారు, మాజీ ముఖ్యమంత్రి అంటారు. మాజీ ముఖ్యమంత్రి కరెక్టే, హుందాతనం ఉండాలి కదండి. మనం మాజీ ముఖ్యమంత్రి అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకుని హుందాగా మాట్లాడితే తిరిగి మా బోటోళ్ళు మాట్లాడినప్పుడు కూడా అంతే హుందాగా రెస్పెక్ట్ ఇచ్చి మర్యాదగా మాట్లాడతారు. లేగ్గా మాట్లాడితే ఏం చేస్తాం మరి? మేము మాత్రం ఎంతవరకు గౌరవిస్తాం? కొంతవరకే కదా. అది గుర్తు, అది తెలుసుకోవడం మానేసి మేము ఏదన్నా మాట్లాడేయచ్చు, మమ్మల్ని తిరిగి ఎవడు ఏమనకూడదు. ఒక్కొక్కటి కామెంట్లో భలే పెడతాడు, ఇరవై తొమ్మిదిలో నీకు ఉందిరా, నాకు ఇప్పుడు కూడా ఉంది. ఇరవై తొమ్మిదిలో కన్నా నాకు ఇప్పుడు కూడా ఉంది, నాకు నాకు లేదని చెప్పి నేనేం అనట్లేదుగా బాబు. రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తున్నాం, ఎంతమందిని చూసాం. రెండు వేల పంతొమ్మిదిలోనే ఇవ్వాలంటే చాలామంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారేమో కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన డే వన్ నుంచి కూడా మేము మాట్లాడుతున్నాం సోషల్ మీడియాలో. అప్పటి నుంచి మాట్లాడుతున్నాం. మధ్యలో అరెస్ట్ చేశారు, లోపలేసారు, బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత కూడా మానేలేదుగా. అంటే మీకు అర్థం కావట్లా? ఇప్పుడు మా రాజమండ్రి ఉంది, మా రాజమండ్రిలో వైసీపీ వాళ్ళు లేరా? వైసీపీ నాయకులు లేరా? జగన్ అంటే కోసుకునే వాళ్ళు ఉన్నారు ఇరా. అయినా సరే మేము ధైర్యంగా మాట్లాడామంటే ఆ మాత్రం గ్రౌండ్ లెవెల్లో లేకుండా ఉంటుందా మాకు? అంత పిచ్చోళ్ళే మాట్లాడుతున్నారా ఇక్కడ? నాకు అర్థం కావట్లే. అంత తప్ప అంటే ఆ ఊరికే తూ అంటే భయపడిపోతారులే అన్న వాళ్ళు అందరూ మాట్లాడతారు అనుకున్నారా? గ్రౌండ్ లెవెల్లో ఆ మాత్రం ఉండదా మాకు?
అవునా? ఎవడికి ఉండేది ఆడికుంటది. ఏదో అపో ప్రతి ఒక్కడికి వచ్చి నీ నీకు ఇరవై తొమ్మిదిలో ఉందని నాకు ఇప్పుడు కూడా ఉంది. ఏది పీకేది ఏముండదు, గుర్తుపెట్టుకోండి బాగా. ఇరవై తొమ్మిది కాదు ముప్పై నాలుగులో కూడా పీకేది ఏం లేదు. ఎవడికి ఉండేది ఆడికి ఉంటుందా? మీ ఇల్లు ఎంత దూరమో మా ఇల్లు ఎంత దూరం, మీ ఇల్లు అంతే దూరం. మీకు ఎంత ఉంటుందో మాకు అంతకంటే ఎక్కువ ఉంటుంది కదా. అయ్య బాబా మీరు ఏదో చేస్తారని చెప్పేసి భయపడిపోతారు అనుకుంటున్నావా? అబ్బా అంత సినిమా ఉందా? ఎవరికమ్మా అంత సినిమా ఉండేది? ఇవన్నీ చూసి వచ్చేసిన వాళ్ళు రా మీరు పిల్లల నా కొడుకులు వల్ల ఇవాళ వచ్చి మీరు మాకు బెదిరింపులా కొట్లాడొచ్చు రోజులు ఉన్నాయి. అప్పుడు ఏమి ఈ పిల్లల నా కొడుకులు భయపడిపోతే మీరు రాజకీయాల గురించి మాట్లాడతామా? మీరు అసలు మాట్లాడగలుగుతాం మేము అసలు? ఒకసారి గుర్తుంచుకోండి బాగా. ఒక్కసారి ఈ చిన్న లాజిక్ ఆలోచించండి. సోషల్ మీడియాలో మాట్లాడి ఎవడైనా సరే వాళ్ళ లోకల్లో వైసీపీ పార్టీ కానీ వైసీపీ నాయకులు కానీ ఉండరా? ఉంటారుగా. ఉండకుండా ఉంటారా? ఖచ్చితంగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అభిమానించే వ్యక్తులు ఉంటారు. పొద్దునైతే మా కళ్ళ మీద తిరుగుతూ ఉంటారు తెలుసా, మమ్మల్ని చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎవరికి భయపడవసరం లేదు. ఎందుకు భయపడాలి? ఆడికి నాకు వ్యక్తిగత కక్షలు ఏమి లేవు కదా. నేను ఆడేమన్నా వాడిని వాడేమో నన్నేమనలా. నాకు జగన్మోహన్ రెడ్డి అంటే నచ్చడు, నేను జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తాను అంతవరకే. అలా అని చెప్పేసి నన్ను నా మీదకి వస్తాడా? వస్తే చూస్తాం, వచ్చిన రోజు చూస్తాం, ఎవడొస్తాడో చూస్తాం, ఏమైంది? ఇగో వీటికి బెదిరిపోయే రకాలం కాదు. అనవసరంగా మీరు కామెంట్లు పెట్టేసి మేము ఎరగదీసేస్తాం, మేము పొడిచేస్తాం. చిన్నప్పుడు చేసిన ఈ ఎవ్వరాలన్నీ బోల్డు ఉంటాయి. ఈ కొట్లాట్లు గిట్లాట్లు అబ్బో తొమ్మిది పది పదకొండు రెండు వేల తొమ్మిది పది పదకొండులోనే చాలా చూసాం మేము. మీరు ఇంకా ఇప్పుడు అంటున్నారు, మీరు ఏదో పిల్లల కొడుకులకి ఇప్పుడు వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు. ఆ స్టేజ్ మేము ఎప్పుడో పదిహేను ఏళ్ళ కిందట పదేళ్ల కిందటే దాటేసాం. ఇప్పుడు కాదు మీరు ఇప్పుడు చెప్పేది వచ్చి బెదిరించేది ఏంటి? దయచేసి ఈ అప్పాబయ్య సొలుకవులు వద్దండి. బెదిరి బెదిరింతే బెదిరిపోయి కూడా ఎవడూ లేడు, గుర్తుపెట్టుకుని బాగా. ఆ స్టేజీ దాటి వచ్చాక ఇప్పుడంటే పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు ఉన్నారు, బాధ్యతలు వచ్చినాయి. సరే మనకి మనం ఎందుకులే కొట్లాట్లకి వెళ్ళాలి, శుభ్రంగా మన వెనకాల పెళ్ళాం పిల్లలు ఉన్నారు. ఏదో కుటుంబాన్ని బాధ్యతగా పోషించుకుంటూ పోవడమే అంతే. అది తెగితే అందరూ పెద్ద పోటుగాళ్ళేనండి, ఎవడు అమాయకుడు కాదు. అవునా? ఏట్రా ఈడు ఈడెంత ఈడు బతుకెంత అనుకుంటే అందరూ పోటుగాళ్ళే. నేననే కాదు ప్రతి ఒక్కడికే ఉంటుంది ఏదో ఒకటి, ఆడి దాకా రానంత వరకే కదా. మేము భౌతికంగా దాడులు చేస్తాం, ఇరగదీసేస్తాం, పొడిచేస్తాం అంటే అబ్బా అవతల పక్కోడు అంత ఎరిపప్పు ఏం కాదు, అది ఎవడైనా సరే కదా. మనం ఒక టార్గెట్ చేసి వెళ్ళిపోదాం అనుకుంటే అవతల పక్కడు మనం మించినోడు కూడా ఉండొచ్చు. ఈ అప్పబాయి డైలాగులు కొట్టడం అనేసి అడిగిన దానికి సమాధానం చెప్పండి రా.